Hi guys, welcome back to the channel to the another new video. BharthaMahasayulakiWignyapthi cinema అయితే ఇప్పుడే చూసి వచ్చిన సినిమా నాకు ఎట్లా అనిపించింది ఏంది అంటే it was okay. Cinema అయితే ఓకే, పర్లేదు, చూడొచ్చు, ఒక డీసెంట్ వాచ్ అన్నట్టు అనిపించింది. Before going in the review I want to give clarify ఏంటంటే, ఈ సంక్రాంతి సినిమాలన్నీ ఏమవుతున్నాయంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేస్తే చాలు, నాన్ సెన్సికల్ కామెడీ, ఫ్యామిలీస్ వచ్చి చూస్తాయి అన్న ఒకటి ఉందన్నమాట. సో అది మైండ్లో పెట్టుకొని రివ్యూ చేయాల్సి వస్తుంది. ఏ సినిమా అయినా సినిమానే, బట్ నిన్న సినిమా కూడా అలాగే, ఇది కూడా అంతే. నాకు రెండింటికి పెద్ద తేడా ఏం కనిపించలేదు. ఇది కొంచెం ఏమంటే మరి తగ్గినట్టు అనిపించింది దాంతో పోలిస్తే. So let's get into the review. First ఈ సినిమాలో పాజిటివ్స్ గురించి మాట్లాడితే, సినిమాలో పాజిటివ్స్ వచ్చేసి ఫస్ట్ రవితేజ గారు పాత సినిమాలు అన్నీ కంపేర్ చేస్తే ఈ సినిమా చాలా బెటర్. ఓ మంచి స్టోరీ సెలెక్ట్ అయితే చేసుకున్నారు, ఇద్దరు కాన్ఫ్లిక్ట్ బాగానే ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మెయిన్ నాకు నవ్వుకుంటే చాలు అన్న ఒక ఇంటెన్షన్తో పోయిన సినిమాకి. సో నేను కొన్ని చోట్ల నాకు కామెడీ వర్కౌట్ అయింది. అండ్ ఇంకొకటి Ashika Ranganath she is very beautiful in the cinema. చాలా బాగుంది ఆమె character, bold attempt and acting కూడా చాలా బాగా చేసింది ఆమె. రవితేజ యాజ్ యూజువల్ బాగానే చేశాడు. అండ్ కిషోర్ తిరుమల గారి కామెడీ టైమింగ్ నాకు పర్సనల్గా నాకు ఓకే వర్కౌట్ అవుతుంది. It was laugh కొన్ని చోట్ల వన్ అయ్యి, that's it. ఇంకా సినిమాలో నెగిటివ్స్ ఏంట్రా అంటే, మెయిన్గా సినిమాతో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, వాళ్ళు ఏదైతే ఒక కాన్ఫ్లిక్ట్ తీసుకున్నారో, ఒక చీటింగ్, హస్బెండ్ వైఫ్ని చీట్ చేసి ఇంకొక అమ్మాయితో ఉన్నప్పుడు అది ఏదైతే ఉందో అది కంక్లూజన్ అనేది దానికి కంక్లూజన్ లేకుండానే పంపించాడండి సినిమా నుంచి. అంటే అది ఏం చెప్పాలనుకున్నావు, ఓకే చేశాడు సిచ్యువేషన్, ఇది సినిమా, ఏం దానికి ఏంది కంక్లూజన్ అనేది చెప్పాలి కదా. సో ఆ కంక్లూజన్ అనేది ఎక్కడ సినిమాలో కనిపించలేదు. అండ్ ఇంకొకటి సినిమాలో సాంగ్స్ అండి, సాంగ్స్ చాలా డిస్టర్బింగ్, కట్ పన్న సాంగ్, కట్ కట్ సాంగ్. అవి అంటే సంక్రాంతి సినిమా కదా, సాంగ్స్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఎంజాయ్ చేస్తారని పెట్టారు. నాకు అది వర్కౌట్ కాలేదు. సాంగ్స్ కట్ చేసి సాంగ్స్ అంటే సీన్కి సంబంధం లేకుండా సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ వరకు ఇంటర్వెల్ వరకు ఒక కాన్ఫ్లిక్ట్ సెట్ చేసినావు, అక్కడ నుంచి సినిమా ఎక్కడ ముందర పోదు. దాని మధ్యలోనే ఇప్పుడు మన ఇంట్లో ఇళ్ళలు వంటింట్లో ప్రియురాలు కైండ్ ఆఫ్ సినిమా అండి ఇది. ఆ జరిగే వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకొక థర్డ్ పర్సన్, ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, అక్కడ జరిగే కామెడీ అంతా ఓకే, సీన్స్ వైజ్ ఆ సిచ్యువేషన్ వైజ్ కామెడీ జనరేట్ చేశారు, బాగుంది, నవ్వుకోవచ్చు. కానీ అట్ the end సినిమాకు వచ్చిన ఆడియన్స్కి ఏ కంక్లూజన్ ఇచ్చి పంపించావు? చీటింగ్ చెయ్యొచ్చనా చేయకూడదనా, చీటింగ్ చేయడం తప్పనా, అసలు అది ఎక్కడ నాకు ఒక కంక్లూజన్ ఇచ్చినట్టు ఏం అనిపించలే. జస్ట్ ఏదో ఒక ర్యాండమ్గా దాన్ని కవర్ చేసి ఇలా కవర్ చేసి పంపిస్తాడు బయటికి, అంతే. ఇంకొక మైనస్ వచ్చేసి సత్య గారిని ఇంకా కొంచెం మంచిగా యూజ్ చేసుకోవాల్సింది, ఆయనకు సీన్స్ చాలా తక్కువ పడ్డాయి. అండ్ వెన్నెల కిషోర్ గారిని కూడా కామెడీకి అంతగా వాడుకోలేదు. సునీల్ గారి కామెడీ నాకు అసలు ఈ సినిమాలో చాలా బాగా నచ్చింది. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం అనుకుంటా, ఇది కదరా కామెడీ సునీల్ గారి నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది అన్నట్టు అనిపించింది. ఇంకా ఇంకో క్యారెక్టర్ డింపుల్ హయాతి గారిది, ఆమె అసలు సినిమాలో చాలా తక్కువ డైలాగులు, అంటే she the main character, wife husband మధ్య జరిగే కాన్ఫ్లిక్ట్ కదా. సో దాంట్లో మన డింపుల్ హయాతి గారిని ఉండాలి కదా డైలాగులు, లేదు నా రామ్ గురించి మీకు ఏం తెలుసు, నా రామ్ మంచోడు మంచోడు, అది తప్ప ఒక్కచోట కూడా తనకి హస్బెండ్ మీద డౌట్ రాదు. అది ఆ కాన్ఫ్లిక్ట్ అనేది ఎందుకో నాకు మంచిగా అంతగా ఎక్కలేదు, నేను అంత రిలేటబుల్ కాలేదు. అండ్ డైలాగ్స్ కూడా అదొక్క డైలాగే అనిపిస్తుంది సినిమాలో, అదే డైలాగ్ రిపీటెడ్ రిపీటెడ్గా వస్తుంటుంది. సో అది కొంచెం చూసుకోవాల్సింది. అదే అండి, ఈ చీటింగ్ అనే ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని కొంచెం చెప్పాల్సింది, ఏ జెండర్ చేసినా తప్పే అని ఒక అట్లీస్ట్ అదన్నా చెప్పి, లేకపోతే ఒక కంక్లూజన్ అనేది లేదు సినిమాకి, జస్ట్ ఏదో ఎంటర్టైన్ చేసి పంపిస్తా ఉన్నాం కదా అన్నట్టు అదొకటి అనిపించింది. అండ్ ఇంకొక మైనస్ అనిపించిన సినిమాలో ఏదైతే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఒక సీన్ ఒక కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంటుంది, దాన్ని కట్ చేసి ఒక సాంగ్ వచ్చేయడం, మళ్ళీ దాంట్లో సంబంధం లేకుండా కామెడీ, అంటే అనవసరంగా ఆ డంషరాట్ సీన్ ఏదైతే ఉందో అది నాకైతే అది ఎందుకు వచ్చింది, సీన్ బాగుంది, కామెడీకి నవ్వుకోవచ్చు, కానీ అక్కడ సిచ్యువేషన్ లేదు, సిచ్యువేషన్ వాళ్ళు క్రియేట్ చేసి తీసుకున్నట్టు అనిపించింది. సో అది కొంచెం నాకు అంతగా కనెక్ట్ కాలేకపోయినా. సో గైస్, ఇది నాకు అనిపించింది BharthaMahasayulakiWignyapthi cinema చూసి వచ్చినాక. సో మీకేమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే సినిమా ఓకే, చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు, అంతే. టికెట్ రేట్ తక్కువ ఉంది కాబట్టి దాంతో కంపేర్ చేస్తే. సో అది ఇంకా ఫోర్త్ వాల్ బ్రేకింగ్ సీన్స్ చాలా ఉన్నాయి సినిమాలో, అది కొంచెం మేబీ కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ కావచ్చు. సో అది గైస్ నాకు అనిపించింది. So thank you for watching and Jai Hind.